మొంథా తుఫాన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జరిగిన నష్టానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి ప్రతిపాదన అయితే పంపడం జరిగింది. ఐదు వేల రెండు వందల నలభై నాలుగు కోట్ల మేర నష్టం వాటిల్లిందని, దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదుకోవాలని ఒక నివేదికను కూడా ఆ కేంద్ర ప్రభుత్వానికి పంపింది. ఈ నేపథ్యంలోనే మొత్తం మీద చూసుకున్నట్లయితే పదిహేడు శాఖలకు సంబంధించి మొత్తం ఈ నష్టం అంతా జరిగిందని కూడా చెప్పడం జరిగింది. పంతొమ్మిది మంది పంతొమ్మిది జిల్లాలకు ప్రత్యేక అధికారులను నియమించి వారి ద్వారా సర్వే చేపించి ఈ నివేదికను పంపడం జరుగుతుందని కూడా అందులో మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి ఏ శాఖ ఏ ఏ శాఖలకి ఎంత నష్టం జరిగిందనే ఆ వివరాలన్నీ చూసుకున్నట్లయితే ముఖ్యంగా రాష్ట్రంలో రెండు వందల నలభై తొమ్మిది మండలాలకు సంబంధించి పద్నాలుగు వందల ముప్పై నాలుగు గ్రామాలు బాగా ఎఫెక్ట్ అయినవని, అందులో నలభై ఎనిమిది పట్టణాలపై తీవ్ర ప్రభావాన్ని మొంథా తుఫాను చూపిందని కూడా నివేదికల్లో పొందుపరచడం జరిగింది. నూట అరవై ఒక్క మండలాల్లో అధిక వర్షపాతం కూడా నమోదైందని తెలపడం జరిగింది. ముఖ్యంగా ఏదైనా తుఫాన్లు, వరదలు లాంటివి వచ్చినప్పుడు ముఖ్యంగా దెబ్బతినేవి రోడ్లు. ఆ రోడ్డుకు సంబంధించి are and B డిపార్ట్మెంట్కి సంబంధించి చూసుకున్నట్లయితే నాలుగు వేల ఏడు వందల తొంభై నాలుగు కిలోమీటర్ల మేర రోడ్డు అంతా దెబ్బతినిందని, దీనికి సంబంధించి మూడు వందల పదకొండు చోట్ల కల్వర్ట్లు కానీ బ్రిడ్జిలు కానీ పూర్తిగా ధ్వంసం అయిపోయినట్లు, దాంతోపాటుగా ఎనిమిది వందల అరవై రెండు కిలోమీటర్ల మేర పంచాయతీ రోడ్లు, దానికి అనుబంధంగా ఉన్న రోడ్లు పూర్తిగా ధ్వంసం అవడం జరిగిందని, ఈ నష్టంతో ఈ నష్టం కారణంగా రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి, are and B డిపార్ట్మెంట్కి నష్టం వాటిల్లిందని ప్రాథమికంగా ఇది ఒక అంచనాన్ని సిద్ధం చేయడం జరిగింది. దీంతో పాటుగా ముఖ్యంగా ఇంకా వరద వల్ల, తుఫాను వల్ల ఎక్కువగా నష్టపోయిన శాఖ చూసుకున్నట్లయితే వ్యవసాయ శాఖ. వ్యవసాయ శాఖకు సంబంధించి లక్ష ముప్పై ఎనిమిది లక్షల హెక్టార్లలో తీవ్రంగా నష్టం వాటిల్లిందని, రెండు పాయింట్ తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల పంట ఉత్పత్తులకు అంతరాయం కలిగింది, పంట ఉత్పత్తులు మొత్తం పోయాయని కూడా చెప్పడం జరిగింది. దీంతో పాటుగా ఈ శాఖకు సంబంధించి నలభై కోట్ల విలువైన ఉద్యానవన పంటలు కూడా తీవ్ర నష్టం వాటిల్లిందని చెప్పుకొని రావడం జరిగింది. ఐదు వందల పద్నాలుగు కోట్ల విలువైన పంటను రైతులంతా కోల్పోయారు. సో రైతులకి ఆదుకోవడానికి ఐదు వందల పద్నాలుగు కోట్లు కావాలని కూడా కోరడం జరిగింది. ఇక తుఫాన్లు బాగా వచ్చినప్పుడు దెబ్బతినే ఇంకో ముఖ్యమైన శాఖ విద్యుత్ శాఖ. విద్యుత్ శాఖకు సంబంధించి రెండు వేల ఎనిమిది వందల పదిహేడు విద్యుత్ స్తంభాలు నేలకొరిగినట్టు, వాటన్ని కొద్దిగా స్వల్పంగా కానీ పాక్షికంగా కానీ పూర్తిగా ధ్వ ధ్వంసమైనట్లు, అవి నేలకొరిగి పడిపోయి విరిగిపోయినట్లు కూడా ఈ అంచనాలో పొందుపరచడం జరిగింది. నాలుగు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్ల మేర వైర్లు కూడా, కరెంటు వైర్లు ఏ అయితే ఉంటాయో అవి కూడా తెగిపోవడం జరిగిందని చెప్పేసి ఇరవై మూడు జిల్లాల పరిధిలో కూడా దీని నష్టం ఉందని, దాంతోపాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల నలభై ఐదు ఇళ్లు కూడా ధ్వంసమయ్యాయని కూడా దీనిలో పేర్కొనడం జరిగింది. మొత్తం మీద అన్ని రకాలుగా కలిపి పంచాయతీరాజ్తో పాటు విద్యుత్ శాఖ, దాంతోపాటుగా ఆ పట్టణాభివృద్ధి శాఖకు సంబంధించి ఆ పద్నాలుగు వందల అరవై నాలుగు చోట్ల కొన్ని కొన్ని సంఘటనలు నమోదైనాయి అని కూడా చెప్పడం జరిగింది. మొత్తం మీద ఏర్పాటు చేసిన రిలీఫ్ క్యాంపుల్లో ఉన్న వారికి సంబంధించి అందించిన లక్ష ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ఏడు మందికి సంబంధించి కూడా వారికి అందించిన సహాయ సహకారాలు కూడా మెన్షన్ చేయడం జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ ఐదు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి ఈ ప్రతిపాదనలు పంపింది. అయితే కేంద్రం నుంచి ఒక పర్యవేక్షణ బృందం వచ్చి ఇక్కడ దీన్ని అంతా పరిశీలించి వెళ్ళిన తర్వాత ఈ ఐదు వేల కోట్లకు సంబంధించి అక్కడ నుంచి అయితే విడుదల నిధులు విడుదలకు సంబంధించి ఒక జీవో అయితే వెలువడే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lingareddy, Vijayawada, One India News.